నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
పైకి పడంలే అంతే.
నా పేరు డాక్టర్ జగన్మోహన్ రెడ్డి, కడప జిల్లా బాలకృష్ణ అభిమాన సంఘం అధ్యక్షుడిని. ఈరోజు మా బాలయ్య బాబు నటించిన అఖండ తాండవం 2 చిత్రం విడుదల సందర్భంగా కడప నగరంలోని రాజా థియేటర్ నందు అభిమానులు ఎంతో సంతోషంగా కోలాహలంగా ఈ ఉత్సవాన్ని ఒక పండుగలా జరుపుకుంటున్నారు. కానీ బాలయ్య బాబు కోసం అభిమానులు ప్రాణం ఇస్తారు, ఇది మాత్రం రుజువు, నిజం. ఈ అఖండ తాండవం చిత్రం కోసం ఒక ఆంధ్రప్రదేశే కాదు, యావత్ భారతదేశం కూడా ఎన్నో కళ్ళతో ఎదురు చూస్తుంది. ఈ అఖండ అఘోర పాత్ర ఒక్క బాలయ్య బాబు తప్ప ఇండియన్ సినీ చరిత్రలో వేరే ఇంకా ఎవరూ పోషించలేరు, చేయలేరు కూడా. ఇది అఖండ 1తో రుజువైంది. అఖండ 2 తాండవంతో మరో కొద్ది నిమిషాల్లోనే ఇందులోని పాత్ర గురించి అందరూ, యావత్ భారతదేశం అందరూ తెలుసుకుంటారు. ఈ పాత్రలో బాలయ్య బాబు చేసిన నటనకు నాకు తెలిసి ఏ అవార్డు ఇచ్చినా కూడా తక్కువే అని నేను అనుకుంటున్నాను.
మీరు సపోర్ట్ చేయాలా, మీడియా వాళ్ళు సపోర్ట్ చేయాలా, బాలయ్య దిష్టి వల్ల తగ్గాల. అఖండ తాండవం.
అది జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.